నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బెల్లంపల్లి పట్టణంలోని టేకుల బస్తీ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మహిళా నాయకులు మాసాడి శ్రీదేవి మాట్లాడుతూ, గత 3 రోజుల క్రితం జరిపిన బెల్లంపల్లి నియోజకవర్గ ఇందిరా మహిళా శక్తి సంబరాలు కార్యక్రమంలో మహిళలకు ప్రాధాన్యం ఇవ్వకుండా వెనుక వరుసలో కూర్చోబెట్టడం దారుణమన్నారు. మహిళల కార్యక్రమంలో మహిళలకు ప్రాధాన్యత ఇవ్వకపోవడం ఏంటని ప్రశ్నించారు.
మీడియా మిత్రులకు నమస్కారం. 3-4 రోజుల కింద చేసిన సంబరాలు, మహిళా శక్తి సంబరాలను చేసినారు. డ్వాక్రా భవనాలు మాత్రం ఇప్పటి వరకు వచ్చిన నిధులను వేరే టీం మళ్లించుకొని వచ్చిన ధర్మారావుపేట విలేజ్లో కూడా పిల్లర్స్తో సహా అయింది. దాన్ని ఆపిన కారణం ఏంటో తెలియాల్సిందిగా ఉన్నది. మాకు మాత్రం డ్వాక్రా భవనాలు కంపల్సరీగా కావాలి. ఒకవేళ కాకుండా ఎడల కలెక్టరేట్ను కానీ క్యాంప్ ఆఫీస్ని కానీ ముట్టడిస్తాం, మేము మన మహిళలతో ముట్టడిస్తామని తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు నేను బెల్లంపల్లి నియోజకవర్గంలో ఈ మీటింగ్ ఎందుకు పెట్టడం జరిగిందంటే, మహిళలు అన్ని రంగాల్లో ముందు ఉండాలని, అందరూ మహిళలే ముందు ఉండాలని చెప్తున్నారు. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి జరుగుతుంది. కాబట్టి ఎమ్మెల్యే గారికి మేము చెప్పడం ఏంటిదంటే, మీరు మహిళా శక్తి సంబరాలు చేసిండ్రు, చేసినప్పుడు మహిళలను మూడో వరుసలో నాలుగో వరుసలో కూర్చుండబెట్టిండ్రు. ముందు మహిళలే అన్నారు కాబట్టి వెనకెందుకు కూర్చుండబెట్టింది సార్? ఆ వెనక కూర్చుండబెట్టకుండా మహిళలకు ప్రిఫరెన్స్ ఇవ్వండి. వార్డు మెంబర్ నుంచి ఈ కలెక్టర్ వరకు అన్ని రంగాలలో మహిళలే ఉంటున్నారు కాబట్టి మహిళలకు మీరు ప్రాధాన్యత ఇవ్వాలి. అట్లాగే మాకు గ్రామ సమాఖ్య, మండల సమాఖ్య బిల్డింగ్లు వచ్చినాయి కాబట్టి వాటిని మీరు ఏదో రకంగా ఏ అభివృద్ధికో వినియోగించిండ్రు, మాకు సంతోషమే. కానీ ఆ వినియోగించిన మళ్ళా దాని స్థానంలో మా మండల సమాఖ్య భవనాలు మాకు యథావిధిగా రావాలి. అలాగే కలెక్టర్ గారిని ఉన్న ఎమ్మెల్యే గారిని మేము ఏం కోరుతున్నామంటే, మా భవనాలు మాకు ఇచ్చి మా మహిళలను ముందు వరుసలో ఉంచాలని మేము కోరుతున్నాం. ఒకవేళ చేయని ఎడల మేము మాత్రం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కానీ కలెక్టర్ గారిని వంట వార్పుతోని మహిళలను పెద్ద ఎత్తున ముట్టడిస్తాం. మాకు ఇదొక్కటి చేయాలని మేము కోరుకుంటున్నాం. మహిళ అంటే మహిళ శక్తి చూపిస్తాం కాబట్టి మీరు కంపల్సరిగా ఇదొక్కటి చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇది నా
బెల్లంపల్లి నియోజకవర్గంలో ఈరోజు ప్రెస్ క్లబ్లో మేము బీఆర్ఎస్ తరఫున ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మొన్నటికి మొన్న ఆర్పి గార్డెన్లో ఇందిరా మహిళా వారోత్సవాలని వాళ్ళు సభలు నిర్వహించడం జరిగింది. ఆ సభలో మహిళలకు ప్రాధాన్యత ఇవ్వకుండా వాళ్ళను వెనకాల కూర్చుండబెట్టి వాళ్ళకు ముందు మహిళలు అంటే మహిళలతోటే పెద్ద ఎత్తున కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మహిళలను గౌరవించకుండా వాళ్ళను వెనక్కి కూర్చుండబెట్టడం అనేది మాకు చాలా బాధాకరమైనటువంటి విషయము. మహిళల కోసం ఇక్కడ పార్టీ అనేది కాకుండా మహిళలకు జరిగిన బాధను మేము చెప్పడం జరుగుతుంది. ఇంకోటి ఏంటి అని అంటే గత ప్రభుత్వం తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ మన సమాఖ్య భవనాలు 23 భవనాలు, గ్రామ భవనాలు 23, మండల భవనాలు 5.
సమాఖ్య
ఇక్కడ శాంక్షన్ మన దుర్గం ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య గారు శాంక్షన్ చేయించడం జరిగింది. మరి శాంక్షన్ చేయించడమే కాకుండా వారికి ప్రొసీడింగ్ కూడా రావడం జరిగింది. ఈ వచ్చిన వాటిలను ఇప్పుడు అవి నిధులను వేరే వాటికి కేటాయించి ఇప్పుడు వీటి సమాఖ్య భవనాలను కట్టలేదు. అయితే ఇప్పుడు మహిళలకు ఎంతో ఇబ్బందికరం అవుతుంది. కాబట్టి ఏంటి అంటే మా కోటీశ్వరులు చేస్తాం మహిళలు అన్న మాట విధానాన్ని బట్టి మేము అడగడం జరుగుతుంది. కోటీశ్వరులు కాకుండా వచ్చిన భవనాలను మాకు గాంధీ జయంతి లోపల మా భవనాలను మాకు నిర్మించాలని గౌరవ ఎమ్మెల్యే గారిని మరియు కలెక్టర్ గారిని మేము అడగడం జరుగుతుంది. డిమాండ్ చేస్తున్నాం. ఏంటి అని అంటే గాంధీ జయంతి లోపల గిట్ట మాకు ఈ భవనాలు ఏర్పాటు చేయని ఎడల మేము వంట వార్పు కానీ పెద్ద ఎత్తున మహిళలం అందరము మేము క్యాంప్ ఆఫీస్ ముందు అందరూ వంట వార్పు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే ముఖ్యంగా 18 నెలలు అవుతుంది గత ప్రభుత్వం, మనకి ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 18 నెలలు అవుతుంది. అయితే మార్కెట్ కమిటీ అనేది లేడీస్కి కేటాయించినటువంటి సీట్ కాబట్టి 18 నెలల నుండి దాన్ని ఇంకా ఫిలప్ చేయలేదు. ఎందుకు అని మహిళల మీద పట్ల ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు? మహిళలు అని అంటే రాజకీయాల్లో మాకు 32% మహిళలకు ఉన్నది. అట్లాంటప్పుడు మహిళలు రాజకీయాలు చేయలేరా? మహిళలు అంటే ఎందుకు అంత చిన్న చూపు చూస్తుంది? ఒక బెల్లంపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంపీపీలు చేసినారు, జెడ్పీటీసీలు చేసినారు, మార్కెట్ కమిటీ ఇవన్నీ చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మహిళల ప్రాధాన్యత ఇవ్వాలని మేము ఇప్పుడు కోరుకోవడం జరుగుతుంది. దాని వెంటనే రైతులకు కూడా చాలా మందికి మార్కెట్ కమిటీ లేక చాలా మందికి ఇబ్బందులు కూడా ఎదుర్కొంటుండే. అంటే యూరియా కానీ దేనికైనా రైతులకు మార్కెట్ కమిటీ దగ్గరనే ఏదైనా నిధులు కానీ ఏమైనా ఉంటే వాళ్ళే చేస్తారు కాబట్టి దానికి ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి ఇమీడియట్లీ వాళ్ళని కూడా మేము సభాముఖంగా ఏం చెప్తున్నానంటే ఫిలప్ చేయాలి. ఆడవాళ్ళని అని కాకుండా ఆడవాళ్ళను ముందుకు తేవాలని మేము కోరుకోవడం. ఆడవాళ్ళు లేని రోజు ఆ మహిళ ఇందిరా మహిళా శక్తి ఆ సంబరాలలో ఎంత చాలా బ్రహ్మాండంగా ఎంతమంది మహిళలతోటి పెద్ద ఎత్తున చేసింది. అదే మహిళలకు మీరు ప్రాధాన్యత ఇవ్వకుంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. మమ్మల్ని కూడా మీరు గుర్తించాల మహిళలని ఈ సభాముఖంగా మేము మేము అడగడం జరుగుతుంది. ఒకవేళ గాంధీ జయంతి లోపల మీరు మాకు డిఎంఎఫ్టి ఫండ్ కానీ ఏదైనా నిధులను ఎమ్మెల్యే గారు మాకు కేటాయించాలని మిమ్మల్ని మేము అడగడం జరుగుతుంది.